హలో విఎస్, మీకు testosterone తక్కువగా ఉంది. దానివల్ల ఏమవుతుంది అంటే సెక్స్ హార్మోన్ కాబట్టి అబ్బాయిలకు సెక్స్ పవర్ తగ్గడము, కొందరికి పిల్లలు పుట్టట్లేదని బ్లడ్ టెస్ట్ చేయిస్తే testosterone తగ్గిపోవడము. సో రెండిటికీ కూడా అది ఫర్టిలిటీ కావచ్చు మగవాళ్లకు, లేదా సెక్స్ గురించి కావచ్చు, testosterone అనేది చక్కటి మోతాదులో ఉండాలి. అయితే తగ్గిన testosterone కు న్యాచురల్ పద్ధతిలో వాకింగు, జాగింగు, స్విమ్మింగు, మంచి ఎక్సర్సైజ్ చేయమంటే మన వాళ్ళు నాకు ఆఫ్ ఉండేది శనివారమే కదా సార్, మరి శనివారం సరిపోతుందేమో నా testosterone ఇంప్రూవ్మెంట్ చేసుకొని కానీ మీరు అనుకుంటే మీరు ఖచ్చితంగా పప్పులో కాలే చేసినట్టే. మరి ఎందుకంటున్నాను అంటేను, కేవలం నాకు testosterone తక్కువ ఉంది, నేను ఆ రోజు మాత్రమే శనివారమే ఎక్సర్సైజ్ చేస్తాను, ఆ రోజు ఆఫ్ ఉంది, నాకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనుకుంటే తప్పు. డైలీ మినిమం 1 అవర్ చక్కటి ఎక్సర్సైజ్తో మీ testosterone మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిందే మరి.